Association, Shri Varahi tractor owner association, Shri Varahi tractor owner association.
ఓనర్లు జరిగే అన్యాయాన్ని, ఓనర్లు జరిగే అన్యాయాన్ని
ఉచిత ఇసుక రవాణా ప్రభుత్వం మాకు న్యాయం చేయాలి, ప్రభుత్వం మాకు న్యాయం చేయాలి. ఉచిత ఇసుక
ఉచిత ఇసుక, ఉచిత ఇసుక, ట్రాక్టర్ల మీద జరిగే అన్యాయాన్ని, ట్రాక్టర్ల మీద జరిగే అన్యాయాన్ని, ట్రాక్టర్ల మీద జరిగే అన్యాయాన్ని.
అక్రమ కేసులు, అక్రమ కేసులు, అక్రమ కేసులు, ఉచిత ఇసుక, ఉచిత ఇసుక, ఉచిత ఇసుక, అక్రమ కేసులు.
లాగరే లాగితే వాళ్ళు రీజన్ చూపిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు తేలిగ్గా చేయరు ఏ చేసినా.
Shri Varahi tractor owner association, Shri Varahi tractor owner association, Shri Varahi tractor owner association.
Shri Varahi tractor owners association తరఫున ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం మేమందరం కలవటం జరిగింది. మాకు బాగా ఇబ్బందులు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ తోటి బాగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. మాకు మైనింగ్ డిపార్ట్మెంట్ వారు వచ్చేసి ఉచిత ఇసుక రవాణా వాహనాలు అని చెప్పి మైనింగ్ డిపార్ట్మెంట్ వారే ప్రత్యేకంగా మా దగ్గరకు వచ్చి స్టిక్కర్లు బల్లకు అతికిచ్చి ఫ్లెక్సీలు పెట్టుకొని తోలమన్నారు. ఈ ఉచిత ఇసుక రవాణా వాహనాలు అని చెప్పి మాకు ఈ మైనింగ్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చారు కనుక మేము ట్రాన్స్పోర్టేషన్ లోడింగ్ ఛార్జీ తీసుకొని మేము ఇసుక సప్లై చేస్తున్నాం వినియోగదారులకి. అది పోలీస్ డిపార్ట్మెంట్ వారు వచ్చి ఇప్పుడు ఇది కాదు, తోలడానికి లేదు, ఇల్లీగల్ అని చెప్పి వాళ్ళు దారి మధ్యలో బళ్ళు ఆపి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పెట్టడం జరుగుతుంది. అక్కడ మైనింగ్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తే ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళకి ఏమో పదివేలు, సెకండ్ టైం దొరికిన వాళ్ళకి ఇరవై వేలు అంటున్నారు, కోర్టుకు అంటున్నారు. మేము ఎట్లా బతకాలా ఏందనేది మాకు అయోమయంగా ఉంది. దాదాపు నాలుగు వందల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి ఇట్లా పోలీసు వారు చర్యలు తీసుకోవడం వల్ల. దానికి మాకు ప్రభుత్వం తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
శ్రీ వారాహి ట్రాక్టర్ ఓనర్ కుటుంబ సభ్యులమండి మేమందరము. గత ఇరవై సంవత్సరాలుగా ఈ బైపాస్లో ఇసుక ట్రాక్టర్లు తెచ్చుకోవడం జీవనోపాధి చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ మధ్యకాలంలో ఒంగోలు డంపింగ్ యార్డు పెట్టిన కానించి మా బండ్లు ప్రత్యేకంగా ఇసుక డంపింగ్ యార్డులో పనిచేసే వాళ్ళు దగ్గరుండి పోలీసు వారికి బండ్లు పట్టేయడం జరుగుతుంది. పోలీసు వారు ఆ ఇసుక ట్రాక్టర్ని మైన్స్ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తున్నారు. మైన్స్ వాళ్ళు వచ్చేసి పదివేల రూపాయలు జరిమానా ఇది ఇచ్చి ఫస్ట్ టైం పదివేలు కట్టి పంపిస్తున్నారు. సెకండ్ టైం దొరికితే ఇరవై వేల రూపాయలు పెనాల్టీ ఆర్టీఓ గారు కూడా పెడుతున్నారు. మేము రోజుకు మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల రూపాయలు జీవనోపాధి సంపాదించుకొని బతికే వాళ్ళం. మేము పదివేలు ఇరవై వేల రూపాయలు సంపాదించి బతకాలంటే మా వల్ల కాదు, మేము ఆ డబ్బులు కట్టలేము. ఈరోజు మేము చెప్పేది ఏదైనా కానీ ఆల్రెడీ యార్డోల మీద కంప్లైంట్ ఇస్తున్నారు, వాళ్ళకి ఇలా గిట్టలేదని అంటారేమో. ఈరోజు ప్రత్యక్షంగా తాలూకా దగ్గర ఐదు టాటలు ఇసుక టాటలు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాం సార్.
ఒకదే కాక మనతున్నప్పుడు మన జిల్లా మినిస్టరు లోలా బాలవీరాంజనేయ స్వామి.
ఎంత ఏ రకంగా నష్టపోయారు బల్లోళ్ళు?